హాయ్ అండి, welcome to my channel Krishna's World. ఈరోజు నేను ఈ వీడియోలో దొండకాయ కొబ్బరి ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ దొండకాయలను తీసుకున్నాను. వీటిని పొడవుగా కట్ చేసుకుని దీనిలోనికి కొంచెం సాల్ట్, కొంచెం పసుపుని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల దొండకాయ ముక్కలు చాలా తొందరగా ఫ్రై అవుతాయి. తర్వాత కొన్ని కొబ్బరి ముక్కలను కూడా తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని తురుములా ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకొక మిక్సీ జార్ తీసుకుని దానిలోనికి కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ కారాన్ని వేసుకుని బరకగా మిక్సీ పట్టుకోవాలి. వీటిని పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత దీనిలోనికి కొన్ని జీడిపప్పులను వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోవాలి. అదేవిధంగా కొన్ని పల్లీలను కూడా వేసుకుని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని సగం ముక్కల్ని దీనిలో వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని బాగా మగ్గనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ దొండకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. దొండకాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదేవిధంగా మిగిలిన ముక్కలను కూడా యాడ్ చేసుకుని వీటిని కూడా మూత పెట్టుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లోనికి ఇంకొంచెం one tablespoon oil add చేసుకుని కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు, కొంచెం జీలకర్ర, ఆవాలను యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకుని ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిలోనికి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా two to three minutes fry చేసుకుని దీనిలోనికి ముందుగా తురిమి పెట్టుకున్న కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కొబ్బరి పచ్చి అంతా పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మ కలుపుతూ కొబ్బరిని ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి అంతా బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి వెల్లుల్లి కారం యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి కారం యాడ్ చేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేసుకోని అవసరం లేదు. ఇలా ఫ్రై చేసుకుని ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోవాలి. సాల్ట్ తక్కువైనట్టయితే అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత దీనిని బాగా మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకుని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, జీడిపప్పుని యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని కూడా ఒక్కసారి బాగా మిక్స్ చేసుకుని స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే dondakaya kobbari fry ready. ఇలా చేస్తే దొండకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా దీన్ని చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.